నేటి యువత ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాలని గాజువాక బీజేపీ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు అన్నారు. గాజువాక టీఎస్ఆర్ టీబీకే కళాశాల ఆవరణలో ట్రరైన్ ట్రస్ట్ మరియు కల్చర్ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ముఖ్య అతిథిగా కేఎన్ఆర్ పాల్గొని మాట్లాడారు. నిరుద్యోగ సమస్యలను అధిగమించేందుకు ప్రభుత్వాలు చొరవ తీసుకుంటున్నాయని చెప్పారు. ఒకే వేదికపై ఇరవై తొమ్మిది సంస్థల యాజమాన్యాలు ఇంటర్వ్యూలు జరపడం శుభ పరిణామం అన్నారు. కార్యక్రమంలో south ACP T Trinath, zonal commissioner సన్యాసి నాయుడు, కళాశాల అధినేత టి బలరామకృష్ణ, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఈ జాబు సద్వినియోగం చేసుకొని ఆ, ముందుకెళ్ళి ఏ ఆలోచనతోనైతే ఈ ట్రై ట్రైన్ ఆర్గనైజేషన్ మిమ్మల్ని అడాప్ట్ చేసుకుందో వారి ఆర్గనైజేషన్ కూడా మీరు పూర్తి స్థాయిలో ఆ, వాళ్ళకి మీరు మీ అలాగే ఆ శ్రమను మీరు మీరు బాగా యూజ్ చేసుకొని కష్టపడి డెడికేషన్తో ఏ కంపెనీలో అయితే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ ఆ, ఈ- ఇట్లాంటిది దివ్యాంగులు అనే పదం వాడడం కాదు, మీరు అందరికన్నా అన్ని ఆ,
ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం వేరే చోట నిర్వహించాల్సి ఉండేది. కానీ పెద్దలు పేర్లప్పరావు గారు, అదేవిధంగా ఆ సంస్థ సురేష్ గారు గత పరిచయాల మూలంగా గాజువాకలో ఏర్పాటు చేయమని మేము కోరితే మన గా- మన గాజువాక ప్రాంతంలో ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఎందుకంటే పారిశ్రామిక ప్రాంతం, ఇక్కడ చాలా మంది యువత యువకులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు రావటం లేదు. వారందరికీ కూడా ఇలాంటి జాబ్ మేళా ఏర్పాటు చేసి అవకాశం కల్పిస్తే వారి యొక్క ప్రతిభ కనబరిచి ఖచ్చితంగా క- జాబ్ సంపాదించే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడే మీరంతా కూడా ఉదయం పది గంటల నుంచి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వారందరికీ ఇప్పుడు పెద్దల చేతుల మీదుగా సర్టిఫికేట్స్ కూడా అందజేయడం జరుగుతుంది.